బయటి నుంచి వచ్చిన అమ్మాయి ఒక మాట ఎదురు మాట్లాడితే నీకు సంస్కారం లేదు అనేస్తారు. మరి మరి బయటి నుంచి వచ్చి మీరు ఎవరో తెలియకపోయినా మీతో ఉండటానికి వచ్చిన అమ్మాయిని మీరు ఎందుకు సూటిపోటి మాటలు అంటున్నారు? అప్పుడు మీ సంస్కారం ఏమైంది? మీ బుద్ధెటు పోయింది? మీ అమ్మ, అక్క మరియు చెల్లి కూడా ఒక ఇంటి కోడళ్ళే కదా! వాళ్ళు అనుభవించే ఉంటారు కదా! మా ఇంటికి వచ్చిన అమ్మాయిని అలా అనవద్దు, అలా కష్టపెట్టొద్దు అని ఎందుకు అనుకోరు? మీ సంస్కారం ఏమైంది మరి? ఆడదానికి ఆడదే శత్రువు అంటే ఇదేనేమో మరి. అమ్మ అందరికీ అమ్మే. తల్లి చెప్పే మాట కొడుకు కాపురం మంచి దారిలో వెళ్ళేటట్టు ఉండాలి కానీ అంతేగాని కోడలు కొడుకు విడిపోయేటట్టు ఉండకూడదు. అమ్మ మాట విను, మంచి మాట కోసం విను, అంతేగాని భార్యని అవమానించి అనుమానించే వరకు తల్లి మాట వినాల్సిన అవసరం లేదు. నీ భార్య ఏంటో నీకే తెలుస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ నీతోనే ఉంటుంది, మీ అమ్మ పక్కన కాదుగా ఉండేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ కనుక ఎవరికైనా రిలేటబుల్గా ఉంటే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి.